ప్రార్థనా పత్రిక, శనివారం 27/4/2024. గొప్ప అవకాశం పొందిన శేషము. అపోస్తలుల కార్యములు 18:4. అతడు ప్రతి విశ్రాంతి దినమున సమాజ మందిరంలో తర్కించుచు యూదులను గ్రీసు దేశస్థులను ఒప్పించుచు నుండెను. శేషమునకు గొప్ప ఆశీర్వాదం ఇతరులతో సమావేశమవ్వడం. కొరింథులోని సమాజ మందిరంలో అకుల ప్రిస్కిల్లా ద్వారా బోధించబడిన శేషము మరియు పౌలు గొప్ప అవకాశాన్ని పొందారు. 1. రోమా నుండి వచ్చిన ప్రిస్కిల్లా మరియు అకుల. మార్కు యొక్క మేడగదిలో జరిగిన కార్యములను ప్రిస్కిల్లా మరియు అకులాలు చూసి ఉండవచ్చని చాలా మంది పండితులు ఊహిస్తున్నారు. అపోస్తలుల కార్యములు 2:10. కొరింథులో వారు సువార్తికుడు పౌలును కలిశారు. అపోస్తలుల కార్యములు 18:1-4. ఎఫెసులోని యూదుల ప్రార్థనా మందిరంలో వారు యేసు గురించి ఉపన్యాసం ఇస్తున్న అపోల్లోని కలిశారు. వారు అతనికి దేవుని మార్గాన్ని మరింత ఖచ్చితంగా వివరించారు. అపోస్తలుల కార్యములు 18:24-28. వారు కొరింథీలోని తమ ఇంటిని ప్రాంతీయ సంఘముగా కూడా ఉపయోగించుకున్నారు. మొదటి కొరింథీయులు 16:19. మరియు పౌలుకు సహాయము చేయడం ద్వారా రోమా సువార్తీకరణలో ముందంజలో ఉన్నారు. రోమా 16:3-4. 2. పౌలు ఎలాంటి వ్యక్తి? అతడు యేసు స్వయంగా పిలుచుకున్న వ్యక్తి. అపోస్తల కార్యాలు 9:1-15. అతడు అంతియొకయలోని సంఘమునకు వెళ్లి బర్నబాను కలుసుకున్నాడు. అపోస్తల కార్యములు 11:25-26. మరియు సువార్తికునిగా నియమించబడ్డాడు. అపోస్తల కార్యములు 13:1-4. త్రోయలో పౌలు మాసిదోనియకు పిలువబడడం గురించి రాత్రి దర్శనం పొందాడు. అపోస్తల కార్యములు 16:6-10. కొరింథులో అతడు ప్రిస్కిల్లా మరియు అకుల అనే జంటను కలుసుకున్నాడు. వారు అతనితో సమానమైన వృత్తిని కలిగి ఉన్నారు. అపోస్తల కార్యములు 18:1-4. ఎఫెసులో అతడు ఇతరులకు పరిశుద్ధాత్మలో బాప్తిసం ఇచ్చాడు మరియు 3 నెలల పాటు ప్రార్థనా మందిరంలో దేవుని రాజ్యం గురించి బోధించాడు. ఇంకా అతడు 2 సంవత్సరాలు తురన్ను పాఠశాలలో బోధించాడు. ఫలితంగా యూదులు మరియు గ్రీకులు ప్రభు వాక్యాన్ని విన్నారు. అపోస్తల కార్యములు 19:1-20. తురన్నులో గొప్ప కార్యములు జరిగినప్పుడు అతడు రోమా సువార్తీకరణ ఒడంబడికను పట్టుకున్నాడు. అపోస్తల కార్యాలు 19:21, 23:11 మరియు 27:24. 3. కొరింథులో జరిగిన కార్యములు అపోస్తల కార్యాలు 18:1-4. ప్రతి సబ్బాతు దినమున అతడు ప్రార్థనా మందిరానికి వెళ్లి ఆరాధన మరియు ప్రార్థన గురించి శేషమునకు బోధించాడు. శేషమునకు ఈ రకమైన నిర్వహించడం అంత సులభం కాదు. అందుకే పుస్తకాలు చదవడం ద్వారా వారు విభిన్న ప్రపంచాలను ఎదుర్కోవలసి ఉంటుంది.
అయితే శేషమునకు చాలా పుస్తకాలు చదవడానికి సమయం లేదు కాబట్టి వారు జాగ్రత్తగా ఎంచుకోవాలి. పుస్తకాలను బట్టి కొన్ని భాగాలుగా చదవవచ్చు. కొందరికి విషయ పట్టిక చదివితే సరిపోతుంది, మరికొందరికి వాటిని తీవ్రంగా చదవాలి. శేషము పుస్తకాన్ని ఎంత బాగా ఉపయోగించుకున్నారన్నది చాలా ముఖ్యం. శేషము పుస్తకాలు చదివినప్పుడు దాన్ని ఎవరు రాశారో ముందుగా చూసుకొని తప్పక చదవాల్సిన వాటిని చూసేందుకు విషయ పట్టికను చూడడం మంచిది. ఆ తర్వాత వారు చదివిన వాటిని వాక్యంతో పోల్చడానికి వారికి జ్ఞానం ఉండాలి. శేషమునకు వారి సంవత్సరాలలో చివరి అవకాశం మరియు ఉత్తమ సమయం. ఒడంబడిక ప్రార్థన. ప్రియమైన దేవా, తమ శేష సంవత్సరాలను కోల్పోకుండా ఉండేందుకు శేషము శుక్రవారం, శనివారం మరియు ఆదివారాల ప్రార్థన సమయములను ఆనందించుటకు సహాయం చేయండి. వారు ఆరాధనలో విజయం సాధించుటకు మరియు ప్రార్థన ద్వారా వారి చదువులను ఆనందించుటకై సహాయం చేయండి. యేసుక్రీస్తు నామములో నేను ప్రార్థిస్తున్నాను. ఆమేన్.